హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. శ్రీనివాసుడు అంటే మనందరికీ గుర్తొచ్చేది తిరుమల తిరుపతి. తరువాత ద్వారకా తిరుపతిని కూడా చిన్న తిరుపతి అంటారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా నల్లమల్ల అడవులలో సుమారు ఎనిమిది వందల యాభై సంవత్సరాల క్రింద నుంచే ఇక్కడ తిరుపతి ఉందని మీకు తెలుసా? దీన్ని పెద్ద తిరుపతి, రెండవ తిరుపతి అని కూడా అంటారు. ఇప్పుడు ఈ ఆలయ విశేషాలను గురించి తెలుసుకుందాము. తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్దామా? సుమారు ఎనిమిది వందల యాభై ఏళ్ల క్రిందట నుండి కొలువైన గోవిందుడు రెండవ తిరుపతిగా పేరుగాంచి రుద్రవరం వాసాపురం వెంకటేశ్వర స్వామి తన మహిమల్ని చూపిస్తూ ఉన్నారు. ముందుగా ఈ ఆలయం ఎక్కడుందో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా రుద్రవరం మండలంలో కొండమాయపల్లె వెలగలపల్లె ప్రాంతంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం రాజుల కాలం నాటి ఆలయం. అప్పట్లో రుద్రవరం మండలంలో బ్రాహ్మణ అగ్రహారము, శ్రీవాసాపురము, గాజుల దిన్నె, సంజీవరాయుని దిన్నె, వెలగలపల్లె, పుల్లగూరపేట అనే ఏడు గ్రామాలు ఉండేవి. కాలానుగుణంగా శ్రీవాసాపురం తప్ప మిగిలిన గ్రామాలన్నీ కనుమరుగైపోయాయి. అదేమిటో ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాము. బ్రాహ్మణ అగ్రహారంలో అంతా బ్రాహ్మణులు చాలా ఎక్కువగా ఉండేవాడు. అప్పటి కాలంలో ధూమ్ పేరుతో ఒక వైరస్ రావడంతో ఊరిలోని జనాలందరూ చనిపోవడం మొదలుపెట్టారు. కానీ బ్రాహ్మణ అగ్రహారంలోని శ్రీ వాసాపురం వెంకటేశ్వర స్వామి ఉండడం వల్ల అక్కడ ప్రజలు ఆయనని నమ్ముకొని ఉండి ప్రతిరోజు నిత్య పూజలు చేసేవారు. కానీ ఆ ఆలయానికి వెళ్ళాలంటే పెద్ద వాగుని దాటి వెళ్లాల్సి ఉండేది. అయినా భక్తులు స్వామివారి మీద నమ్మకం ఉంచి ఆ వాగును దాటి స్వామివారిని దర్శించుకునేవారు. కానీ అరవై సంవత్సరాల క్రిందట ఒక పెద్ద ఇసుక తుఫాను రావడంతో ఆ వాగును దాటడానికి కూడా ఇబ్బందికరమయ్యి భక్తులు వెళ్ళడం మానివేశారు. అప్పటి నుండి స్వామివారి పూజా కార్యక్రమాలు ఆగిపోయాయి. అంత మహిమగల వెంకటేశ్వర స్వామి పూజలందుకోకుండా ఉండడం నచ్చక సింగతరం పెదసుబరాయుడు ఆ ఆలయాన్ని జీర్ణోద్ధరణ గావించి మళ్లీ పూజలు జరిపించాలని కోరుకున్నారు. కానీ ఆయన ఎంత ప్రయత్నించినా ఆ పని జరగకపోవడంతో ఆయన మనవడైన సింగతరం మధుసూదన రెడ్డి పది సంవత్సరాల క్రిందట వచ్చి ఈ ఆలయాన్ని సందర్శించి ఈ ఆలయ జీర్ణోద్ధరణకి ఎంతో కృషి చేశారు. ఆయన కృషి ఫలితంగానే ఇప్పుడు ఈ ఆలయం ఎంతో అద్భుతంగా రూపుదిద్దుకుంది. ఇప్పుడు మనం చూస్తున్న విగ్రహాలు ఎనిమిది వందల యాభై ఏళ్ల కిందట ఉన్న వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు. ఇదే ఆలయంలో వీరిద్దరితో పాటు పరమేశ్వరుడు కూడా ఇక్కడే కొలువై ఉన్నాడు. కాబట్టి ఇక్కడ శివకేశవులిద్దరూ సమానమే అనే తెలిపే ఈ ఆలయాన్ని మనం తప్పకుండా దర్శించాలి. ఈ స్వామిని నమ్ముకొని కోరికలు కోరుకుంటే తప్పకుండా నెరవేరుతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ విశ్వాసంతోనే ఇక్కడ ఉన్న భక్తులందరూ ఈ ఆలయ జీర్ణోద్ధరణకు సుమారు ఐదు కోట్ల వ్యయంతో ఈ ఆలయాన్ని ఎంతో బాగా అభివృద్ధి చేశారు. ఇంకా ఆలయ నిర్మాణం పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది పూర్వము ఎనిమిది వందల యాభై ఏళ్ల కిందట ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఉంచిన ప్రదేశము. ఇక్కడ ఉన్న స్వామివారి ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేస్తూ అలాగే పక్కన శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా ఇక్కడ మరొక కొత్త ఆలయాన్ని కూడా నిర్మించారు. ఈ ఆలయంలోనే మహాశివుడు కూడా ఉన్నాడు. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, వరాహస్వామి కూడా ఇక్కడ దర్శనమిస్తారు. ఈ రుద్రవరం వాసాపురం వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి స్వరంగ మార్గం కూడా ఉందని ఇక్కడ కథనాలు ఉన్నాయి. అలాగే ప్రతి శనివారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగుపాము రూపంలో ఇక్కడ దర్శనమిస్తారట. ఇక్కడికి వచ్చి మొక్కుకున్న భక్తుల కోరికలు తీర్చడంతో భక్తులు విరివిగా విరాళాలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఇలా విరాళాలతో ఈ ఆలయము రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో పూర్తిగా తయారయ్యింది. ఇంకా అక్కడక్కడ కొన్ని నిర్మాణం పనులు ఉన్నా ఈ ఆలయం చూడడానికి ఎంతో అందంగా ఉంది. సువిశాలమైన ప్రాంగణము, పంట పొలాల మధ్యలో ఈ ఆలయం ఉండడం వల్ల ఇక్కడ అనేక మంది వివాహాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఎన్నో హోమాలు కూడా సుమారుగా వందల జంటలు కూర్చొని ఇక్కడ హోమాలు కూడా జరిపిస్తారు. వైకుంఠ ఏకాదశి రోజున ఇక్కడ నిజంగా వైకుంఠం కింద భూలోకంలో ఉంది అనిపించేలాగా ఉంటుంది. వచ్చిన భక్తులు ప్రతిరోజు ఇక్కడ కుంకుమార్చనలు కూడా చేస్తారు. గోవిందనామాలతో కుంకుమార్చనలు చేస్తారు. ప్రతి శనివారము ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలను అందిస్తారు. వైశాఖ మాసంలో ఇక్కడ తిరునాళ్ళు కూడా జరుగుతాయి.
మేము మా ఫ్రెండ్స్ వన్ డే టూర్ ప్లాన్లో ముందుగా శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, తర్వాత గాజులపల్లెలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, తర్వాత గంగా గౌరీ సమేత శ్రీ మరకత శివలింగం. ఇది మహానంది నుండి గాజులపల్లెకి వెళ్ళే రూట్లో ఉందండి. ఆ ఆలయాన్ని కూడా దర్శించుకున్న తర్వాత ఇక్కడ చివరిగా వాసాపురం వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని ఇక్కడ స్వామివారి కళ్యాణ మండపం ఉందండి. ఈ కళ్యాణ మండపంలో కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాము. ఇక బయలుదేరి స్వామివారి ఆలయం యొక్క ఆర్చి దగ్గర ఫోటో దిగి మళ్ళీ పునర్దర్శన ప్రాప్తిరస్తు అని కోరుకుంటూ బయలుదేరామండి. మీరు కూడా చూశారు కదా, ఎంతో చరిత్ర కలిగిన శ్రీ వాసాపురం వెంకటేశ్వర స్వామి. ఈ ఆలయాన్ని రెండవ తిరుపతిగా కూడా పిలుస్తారు. ఇలాంటి ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా దర్శించాలి. ఈ వీడియో మీకు కూడా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.